Hi friends, this is Venkatesh Devasani. త్వరలో ఆంధ్రప్రదేశ్లో జరగబోయే పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్కి సంబంధించి కరెంట్ అఫైర్స్ టాపిక్లో ఇంపార్టెంట్ ఉన్నటువంటి టాపిక్ ఏంటి అంటే వార్తల్లో ప్రదేశాలండి. వివిధ అంశాల పరంగా వివిధ ప్రాంతాలు అనేవి తరచూ వార్తల్లో ఉంటాయి కాబట్టి వాటిని ఇప్పుడు డిస్కస్ చేస్తున్నామండి. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి ఈ మే వరకు ముఖ్యమైన ప్రదేశాల గురించి ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. అందులో భాగంగా వార్తల్లో నిలిచినటువంటి ప్రాంతంగా తమిళనాడు రాష్ట్రం అనేది ఉండడం జరిగింది. ఎందుకోసం అంటే ఇటీవల కాలంలో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా సముద్రం మధ్యన నిర్మించినటువంటి గాజు వంతెన అనేది వార్తల్లో నిలిచింది. ఇది ఎక్కడ నిర్మించారు అంటే బంగాళాఖాతం మధ్యన ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి గాజు వంతెనను రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీన తమిళనాడు ముఖ్యమంత్రి అయినటువంటి ఎంకే స్టాలిన్ గారు ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఆ విధంగా తమిళనాడు రాష్ట్రం అనేది వార్తల్లో నిలిచిందండి. ఇక మరొక అంశం వచ్చేసి చైనా దేశం కూడా వార్తల్లో నిలవడం జరిగింది. ఎందుకోసం చైనా వార్తల్లో నిలిచిందంటే ప్రపంచంలోనే అత్యధిక వేగంతో ప్రయాణించేటువంటి ఒక కొత్త బుల్లెట్ రైల్ని చైనా ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క బుల్లెట్ రైల్ అనేది గంటకు దాదాపుగా నాలుగు వందల యాభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించడం జరుగుతుంది. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇటీవల ప్రపంచంలోనే అత్యధిక వేగంతో ప్రయాణించే కొత్త బుల్లెట్ రైల్ని ఏ దేశం ఆవిష్కరించిందంటే చైనాను గుర్తుంచుకోండి. దాని యొక్క వేగం చూడండి, గంటకి నాలుగు వందల యాభై కిలోమీటర్లండి. మరొక అంశం పరంగా కూడా చైనా దేశం అనేది వార్తల్లో నిలిచింది. ఏంటిది అంటే ప్రపంచంలోనే అతిపెద్ద డ్యామ్ నిర్మాణానికి చైనా ఇటీవల ఆమోద ముద్ర వేసిందండి. కాబట్టి ప్రపంచంలోనే అతిపెద్ద డ్యామ్ను ఏ దేశం నిర్మిస్తున్నట్టు వార్తల్లో వచ్చింది అంటే చైనా దేశం అని గుర్తుంచుకోండి. ఏ నది పైన నిర్మిస్తున్నారు అంటే బ్రహ్మపుత్ర నదిపై అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక మరొక అంశం సౌదీ అరేబియా అండి. చాలా చాలా ఇంపార్టెంట్. సౌదీ అరేబియా ఏ అంశం పరంగా వార్తల్లో నిలిచిందంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో రోగులను పరీక్షించేటువంటి క్లినిక్ని ప్రపంచంలోనే తొలిసారిగా సౌదీ అరేబియాలో ప్రారంభించడం జరిగింది. లేదా ప్రపంచంలోనే తొలి ఏఐ డాక్టర్ని ఏ దేశంలో ప్రవేశపెట్టారు అని కూడా అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి సౌదీ అరేబియాని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక మరొక అంశం అండి, ఉత్తరాఖండ్ రాష్ట్రం అనేది కూడా వార్తల్లో నిలిచింది. ఏ అంశం పరంగా వార్తల్లో నిలిచిందంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఏడవ తేదీ నుంచి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో యూసీసీ అండి, ఉమ్మడి పౌరస్మృతి అనేది అమల్లోకి రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అంశం డేట్ను గుర్తుంచుకోండి, రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఏడు అండి. రిపబ్లిక్ డే తర్వాత రోజున ఈ యొక్క ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఈ యొక్క యూసీసీ అనేది అమల్లోకి రావడం జరిగింది.
ఇక మరొక అంశం అండి, జమ్మూ కాశ్మీర్ అనేటువంటి కేంద్రపాలిత ప్రాంతం అండి. ఎందుకోసం వార్తల్లో నిలిచిందంటే ఈ యొక్క జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి చీనార్ అనేటువంటి చెట్లను రక్షించడానికి డిజిటల్ ట్రీ ఆధార్ కార్యక్రమాన్ని ప్రారంభించిందండి. అంటే జమ్మూ కాశ్మీర్లో ఏవైతే చీనార్ అనేటువంటి చెట్లు ఉన్నాయండి, అవిటిని పరిరక్షించాలనే ఉద్దేశంతో వాటికి డిజిటల్ ట్రీ ఆధార్ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించింది. కాబట్టి ఈ యొక్క అంశం కూడా గుర్తుంచుకోండి. ఇక తెలంగాణ రాష్ట్రం కూడా వార్తల్లో నిలిచిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డును రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్నాలుగో తేదీన కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ వర్చువల్గా ప్రారంభించారు. కాబట్టి ఇటీవల జాతీయ పసుపు బోర్డుని ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారంటే తెలంగాణ, ఏ జిల్లా అంటే నిజామాబాద్ అని గుర్తుంచుకోండి. ఇక మరొకటండి, మధ్యప్రదేశ్ రాష్ట్రం అండి. చాలా చాలా ఇంపార్టెంట్. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఎందుకోసం వార్తల్లో నిలిచిందంటే ఖజురహో యాభై ఒకటవ నృత్య సమూహ సం సమారోహం సందర్భంగా నూట ముప్పై తొమ్మిది మంది కళాకారులు ఇరవై నాలుగు గంటలు చేసినటువంటి శాస్త్రీయ నృత్యం అయినటువంటి ఖజురహోకి గిన్నీస్ రికార్డ్ అనేది దక్కిందండి. కాబట్టి ఏ రాష్ట్రంలో ఈ యొక్క ఖజురహో నృత్యాన్ని ప్రదర్శించారు, అది ఎక్కడ గిన్నీస్ బుక్ రికార్డు సాధించిందని అడగవచ్చు. కాబట్టి మధ్యప్రదేశ్ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక మరొక అంశం అండి, హైదరాబాద్ అండి. హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. అవి ఎన్నవ ఎడిషన్ అంటే మాత్రం డెబ్బై రెండవ ఎడిషన్ అని గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై ఐదు మే నాలుగు నుంచి ముప్పై ఒకటవ వరకు కూడా ఈ యొక్క హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలను నిర్వహించడం జరుగుతుంది. అయితే మన దేశంలో ఇప్పటి వరకు మిస్ వరల్డ్ పోటీలను నిర్వహించారంటే నిర్వహించారండి. మొట్టమొదటిసారిగా నైన్టీన్ నైంటీ సిక్స్లో నిర్వహించగా, రెండవసారి రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై ఒకటవ మిస్ వరల్డ్ పోటీలను ముంబై వేదికగా నిర్వహించగా, డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలను హైదరాబాద్ వేదికగా నిర్వహించడం జరుగుతుంది. ఇక మరొక అంశం అండి, చైనా దేశం అండి. చైనా దేశం మరొకసారి వార్తల్లో నిలిచింది. ఎందుకోసం అంటే ప్రపంచంలోనే అత్యంత పురాతనమైనటువంటి పక్షి శిలాజాన్ని చైనా శాస్త్రవేత్తలు ఇటీవల రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో గుర్తించడం జరిగింది. ఈ యొక్క శిలాజం అనేది చైనా దేశంలో ఉన్నటువంటి ఫ్యూజియన్ ప్రావిన్స్లో బయల్పడింది. ఈ యొక్క శిలాజం యొక్క వయసు వచ్చేసి దాదాపుగా పదిహేను కోట్ల సంవత్సరాల క్రితం ఈ యొక్క శిలాజంగా గుర్తించారు. కాబట్టి ఇక్కడ అడగవచ్చండి, ఇటీవల ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన పక్షి శిలాజాన్ని ఏ దేశంలో గుర్తించారంటే చైనా దేశం అని గుర్తుంచుకోండి. మరొక అంశం అండి, కేరళ రాష్ట్రం కూడా వార్తల్లో నిలవడం జరిగింది. ఎందుకోసం అంటే కేరళ ప్రభుత్వం సీనియర్ సిటిజన్ల కోసం ఒక కమిషన్ నియమానికి చట్టాన్ని రూపొందించిందండి. ఓకేనా? కేరళ రాష్ట్రం వచ్చేసి సీనియర్ సిటిజన్ల కోసం ఒక కమిషన్ నియమానికి సంబంధించి ఒక చట్టాన్ని ఇటీవల రూపొందించింది. ఇలా సీనియర్ సిటిజన్ల కోసం ఒక చట్టం చేసిన తొలి రాష్ట్రంగా కేరళ రాష్ట్రం అనేది నిలవడం జరిగింది. కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. భారతదేశంలో వయోవృద్ధుల కమిషన్ కోసం తొలి చట్టం చేసినటువంటి రాష్ట్రం ఏదని అడగవచ్చు. కాబట్టి కేరళ రాష్ట్రం అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అమెరికా దేశంలో ఉన్నటువంటి టెక్సాస్ అనేటువంటి రాష్ట్రం కూడా వార్తల్లో నిలిచింది. ఎందుకోసం అంటే హోలీ అనేది హిందువుల పండుగ కాబట్టి హోలీని ముఖ్యమైన సాంస్కృతిక వేడుకగా అమెరికాలో ఉన్నటువంటి టెక్సాస్ రాష్ట్రం అనేది రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో గుర్తించడం జరిగింది. దానికి సంబంధించిన తీర్మానాన్ని ఆ యొక్క టెక్సాస్లో ప్రవేశపెట్టడం జరిగిందండి. అయితే జార్జియా, న్యూయార్కుల తర్వాత హోలీని అధికారికంగా గుర్తించినటువంటి మూడవ అమెరికా రాష్ట్రం ఏది అంటే టెక్సాస్ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక మరొక రాష్ట్రం అండి మధ్యప్రదేశ్ అనేది వార్తల్లో నిలిచింది. ఎందుకోసం అంటే ఇటీవల మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి మాధవ్ జాతీయ పార్కుని కేంద్రం యాభై ఎనిమిదవ టైగర్ రిజర్వ్గా ప్రకటించిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల కేంద్రం ప్రకటించిన మాధవ్ టైగర్ రిజర్వ్ అనేది ఏ రాష్ట్రంలో ఉందని అడగవచ్చు. కాబట్టి మధ్యప్రదేశ్ అని గుర్తుంచుకోండి. తాజాగా మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఈ యొక్క మాధవ్ జాతీయ పార్కుని టైగర్ రిజర్వ్గా ప్రకటించడంతో మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి అభయారణ్యాల సంఖ్య తొమ్మిదికి చేరుకోవడం జరిగింది. కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక మరొక అంశం జపాన్ దేశం కూడా వార్తల్లో నిలిచిందండి. ఎందుకోసం అంటే జపాన్ దేశంలో ఉన్నటువంటి నాగై జూమి పట్టణంలో రెండు పాయింట్ ఆరు చదరపు అడుగుల పార్కుని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నిర్మించారు. అయితే అలా నిర్మించిన పార్క్ అనేది ప్రస్తుతం ప్రపంచంలోనే అతి చిన్న పార్కుగా గిన్నిస్ వరల్డ్లో చోటు సంపాదించుకోవడం జరిగింది తాజాగా. కాబట్టి ప్రపంచంలోనే అతి చిన్న పార్కుగా ఇటీవల గిన్నిస్ వరల్డ్ రికార్డులో గుర్తింపు పొందిన పార్కు ఏ దేశంలో ఉందని అడగవచ్చు. కాబట్టి జపాన్ దేశం అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక మరొక అంశం అండి, చండీగఢ్ అనేటువంటి కేంద్రపాలిత ప్రాంతం కూడా వార్తల్లో నిలిచింది. ఎందుకోసం అంటే రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి మూడు కొత్త చట్టాలను మొట్టమొదటిసారిగా చండీగఢ్ అనేటువంటి కేంద్రపాలిత ప్రాంతంలో ప్రయోగాత్మకంగా ప్రారంభించారండి. ఆ యొక్క మూడు చట్టాలను కనుక పరిశీలిస్తే భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం, ఈ యొక్క మూడింటిని కూడా మొట్టమొదటిసారిగా కేంద్రం ఈ యొక్క చండీగఢ్లో ప్రయోగాత్మకంగా ప్రారంభించడం జరిగింది. ఇక మరొక అంశం అండి, తువాలు అనేటువంటి ఒక దేశం కూడా వార్తల్లో నిలిచింది. భవిష్యత్తులో ఈ యొక్క ప్రాంతం అనేది, ఈ దేశం అనేది సముద్ర మట్టం కాబోతుందండి. అంటే సముద్రంలో మునిగిపోతుంది. అలాంటి దేశం ఎందుకు వార్తల్లో నిలిచింది అంటే పసిఫిక్ మహాసముద్రంలో ఉన్నటువంటి ద్వీప దేశమైన తువాల్లో తొలిసారిగా ఏటీఎం సేవలు అనేవి ప్రారంభం కావడం జరిగిందండి. ఇంతవరకు కూడా ఈ యొక్క దేశంలో ఏటీఎం సేవలు అనేవి లేవండి. తొలిసారిగా ఇటీవల కాలంలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేనవ తేదీన ఈ యొక్క దేశంలో ఏటీఎం సేవలు అనేవి ప్రారంభం కావడం జరిగింది. ఈ యొక్క ఏటీఎం సేవలను ప్రారంభించేందుకు ఏకంగా ఆ దేశం యొక్క ప్రధాని అయినటువంటి పిలే పిలేటిటియో స్వయంగా హాజరు కావడం కూడా వార్తల్లో నిలిచిందండి. త్వరలోనే ఈ దేశం అనేది సముద్ర అంతర్గర్భంలో కలవబోతుందండి. కాబట్టి ఇటీవల తువాలు దేశం అనేది తమ దేశం యొక్క ఆనవాళ్లను భవిష్యత్ తరాలు కూడా గుర్తుంచుకోవాలని డిజిటలైజేషన్ కూడా ఆ దేశం అనేది చేయడం జరిగింది. కాబట్టి ఇటీవల తొలిసారిగా ఏటీఎం సేవలు ఏ దేశంలో ప్రారంభమయ్యాయంటే తువాలు అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఈ మరొక అంశం అండి, కేంద్రపాలిత ప్రాంతమైన లడక్ కూడా వార్తల్లో నిలిచింది. ఈ యొక్క దేశంలోనే తొలిసారిగా ప్రత్యేక త్రీ డి స్వదేశీ సాంకేతికతతో కూడినటువంటి సాంకేతికతతో లడఖ్లో ఉన్నటువంటి లేహ్లో అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో పనిచేసేటువంటి సైనిక స్థావరాన్ని ఏర్పాటు చేశారండి. చాలా చాలా ఇంపార్టెంట్. దేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రత్యేకమైనటువంటి త్రీ డి స్వదేశీ సాంకేతికతతో కూడినటువంటి సైనిక స్థావరాన్ని లడఖ్లో ఉన్నటువంటి లేహ్లో ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ యొక్క అంశం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక మరొక అంశం అండి, మరొక అంశం ఉత్తరాఖండ్ అనేది వార్తల్లో నిలిచిందండి. ఎందుకోసం అంటే దేశంలోనే అత్యంత పొడవైనటువంటి రైల్వే సొరంగ మార్గం తవ్వకాన్ని ఇటీవల కాలంలో ఉత్తరాఖండ్లోని జవాస్లో విజయవంతంగా పూర్తి చేశారండి. దేశంలోనే అత్యంత పొడవైనటువంటి రైల్వే సొరంగ మార్గాన్ని ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి జవాస్లో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారవ తేదీన పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క సొరంగ మార్గం వచ్చేసి దేవ్ ప్రయాగ నుంచి జవాస్ మధ్య పద్నాలుగు పాయింట్ ఐదు ఏడు కిలోమీటర్ల మేరకు ఈ యొక్క సొరంగాన్ని తవ్వడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక మరొక అంశం అండి, సిరియా దేశం కూడా వార్తల్లో నిలవడం జరిగింది. ఎందుకోసం అంటే సిరియా దేశంలో పురాతత్వ శాస్త్రవేత్తలు దాదాపుగా నాలుగు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి ఒక వర్ణమాలను కనుగొనడం జరిగింది. కాబట్టి ఆ అంశం పరంగా సిరియా దేశం అనేది వార్తల్లో నిలిచింది. ఇక మరొక అంశం అండి, పుదుచ్చేరి మరియు తమిళనాడు అనేటువంటి ప్రాంతాలు ఎందుకోసం వార్తల్లో నిలిచాయి అంటే ఈ యొక్క రెండు ప్రాంతాలలో ఫేంజల్ అనేటువంటి తుఫాన్ బీభత్సవాన్ని సృష్టించింది. కాబట్టి ఇటీవల కాలంలో పేంజల్ తుఫాన్ బీభత్సవాన్ని క్రింది ఏ ప్రాంతంలో సృష్టించిందని అడగవచ్చు. కాబట్టి పుదుచ్చేరి అదేవిధంగా తమిళనాడు అని గుర్తుంచుకోండి. తమిళనాడు మరొక అంశం పరంగా కూడా వార్తల్లో నిలిచిందండి. ఇటీవల సింధు నాగరికత కాలం నాటి ఆనవాళ్ళు అనేవి తమిళనాడు రాష్ట్రంలో బయలుపడడం జరిగింది. కాబట్టి అడగడానికి అవకాశం ఉందండి. రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసంలో తమిళనాడు సారీ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఏ రాష్ట్రంలో సింధు నాగరికత కాలం నాటి ఆనవాళ్లు బయలుపడినవి అని అడిగ అడగవచ్చు. కాబట్టి తమిళనాడు రాష్ట్రం అని గుర్తుంచుకోండి. తమిళనాడు మరొక అంశం పరంగా కూడా వార్తల్లో నిలిచిందండి. ఇటీవల సింధు నాగరికత వెలుగులోకి వచ్చి వంద సంవత్సరాలు అనేవి పూర్తయిన సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు జనవరిలో జనవరి ఐదో తేదీన చెన్నైలో మూడు రోజుల అంతర్జాతీయ సదస్సునైతే నిర్వహించడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
ఇవండి ఈ రోజుకు సంబంధించి వార్తల్లో నిలిచినటువంటి ముఖ్యమైన అంశాలను మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. Thank you.